Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
హన్మకొండ రామ్నగర్లోని అటవీ పర్యావరణ దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యుల శ్రీమతి కొండా సురేఖ కొండా మురళి దంపతుల ఇంట సందడి నెలకొంది. ఓ ప్రైవేట్ కార్యాలయంలో పాల్గొని తమ ఇంటికి వచ్చిన శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, మంత్రులు ponnam prabhakar, సీతక్క, ఎంపీ బలరాం నాయక్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ సిరిసిల్ల రాజయ్య తదితరులతో కొండా దంపతులు సరదాగా ముచ్చటించారు. రోజువారీ షెడ్యూళ్లతో బిజీ బిజీగా గడిపే వీఐపీలంతా కాసేపు సేద తీరారు. తమ ఇంటికి వచ్చిన అతిథులకు కొండా దంపతులు ఎదురుగా వెళ్లి స్వాగతం పలికారు.
ఇప్పుడే పెట్టేస్తాను. ఒక్కసారి గ్రూప్ తీద్దాము. మనకి ఇది వచ్చేసిందంటే మ్యామ్ మ్యామ్.